Hi everyone, welcome back to my YouTube channel DSRL Maths YouTube channel. ఈరోజు 10th standard mathematics సంబంధించి మార్చిలో జరగబోవు 2024లో జరగబోవు మ్యాథ్స్ ఎగ్జామినేషన్ గురించి కొన్ని టాపిక్స్ మనం ఈరోజు నేర్చుకుందాం. అదేంటంటే Pass Mark రావాలంటే ఈ యొక్క వీడియో ఖచ్చితంగా మీరు తమ్నైల్ చూసుంటారు. ఎవరైతే నేను మ్యాథమెటిక్స్లో Pass Mark కూడా రావేమో అనుకున్న వాళ్ళకి మాత్రం ఈ యొక్క వీడియో చాలా ఉపయోగకరంగా ఉంటుంది. మనకి మినిమం ఒక 40% మార్క్స్ రావాలి అంటే, 100కి 40 మార్కులు రావాలంటే ఖచ్చితంగా మీరు ఈ యొక్క లెక్కలు అంటే ఈ యొక్క మోడల్ కాన్సెప్ట్స్ని మనం నేర్చుకుంటే ఖచ్చితంగా మీరు పరీక్షల్లో ఉత్తీర్ణత అవుతారు. సో మినిమం ఈ యొక్క కాన్సెప్ట్ని, ఈ యొక్క లెక్కల మోడల్ లెక్కల్ని మీరు ఖచ్చితంగా నేర్చుకోవాలి. సో మొత్తం అంతా చేయలేము మేము, కనీసం ఒక Pass Mark రావాలి, ఫెయిల్డ్ అయిపోతామేమో అన్న నిరుత్సాహ పడకుండా ఉండడం కోసమే ఈ యొక్క వీడియోని మీకోసం చేయడం జరుగుతుంది. అయితే ఈ యొక్క ఏవైతే చెప్తానో ఆ మోడల్ సమ్స్ ఖచ్చితంగా మీరు ఆ మోడల్ నెంబర్స్ మార్చి ఇచ్చినప్పటికీ కూడా మీరు చేయగలిగేటువంటి విధంగా మీరు చేయాలి. ఎందుకంటే కనీసం మనకి మన చేతిలో ఒక 20 రోజులు చేతిలో ఉన్నాయి ఇంకాను. ఎందుకంటే మార్చి 18 నుంచి ఎగ్జామినేషన్ జరుగుతాయి. ఈ యొక్క ఇవాళ 24, ఇంకా 4 రోజులు ఉన్నాయి ఫిబ్రవరిలో, అవి ఒక 16 రోజులు వేసుకున్నా 20 రోజులు మీ చేతిలో. ఈ 20 రోజులు మీరు కష్టపడి ప్రాక్టీస్ చేసుకుని ఈ యొక్క మోడల్ సమ్స్ అన్నీ కూడా మీరు ఖచ్చితంగా మీరు ప్రాక్టీస్ చేసుకుంటే మ్యాథమెటిక్స్లో ఖచ్చితంగా మీరు 40% మార్క్స్ రావడానికి అవకాశాలు ఉన్నాయి. సో అదేవిధంగా దీంతో పాటుగా ఉదాహరణ లెక్కలు కూడా మీరు ప్రాక్టీస్ చేసుకోవాలి. ప్రతి టెక్స్ట్ బుక్లో ఉండేటువంటి ఎగ్జాంపుల్ సమ్స్ ప్రాక్టీస్ చేసుకోవాలి. సో అయితే వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైనా సరే మొట్టమొదటిగా మన ఛానల్ చూస్తుంటే DSRL Maths YouTube channel subscribe చేయండి. అదేవిధంగా ఈ యొక్క వీడియోని 10వ తరగతి చదువుతున్న విద్యార్థులందరికీ కూడా షేర్ చేయండి. సో ఎందుకంటే మీరు సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కి పరాలు నొక్కితే నేను ఎప్పుడైతే కొత్త వీడియోలు మీకు అప్లోడ్ చేస్తుంటానో ఈ యొక్క పబ్లిక్ ఎగ్జామినేషన్ ముందు మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం కూడా జరుగుతుంది. సో వీడియోలోకి వెళ్ళిపోదాం. మొట్టమొదటి మోడల్ చూద్దాం. సో మొట్టమొదటి మోడల్ 1 కనుక మనం చూసుకుంటే రియల్ నెంబర్స్లో prove that irrational number sums బాగా ప్రాక్టీస్ చేసుకోండి. సో ఇవే కాకుండా ఇవి మోడల్ నెంబర్స్ మార్చి ఇచ్చినప్పటికీ కూడా మీరు చేయగలిగేటట్టుగా ఉండాలి. అంటే √2 ఇర్రేషనల్ చూపించడం కానీ, దాని నెంబర్ మార్చి √3 ఇవ్వచ్చు, లేదా √5 ఇవ్వచ్చు, √7 ఇవ్వచ్చు, √11 ఇవ్వచ్చు. ఏదైనప్పటికీ కూడా √2 prove that root is irrational, లేదా ప్రూవ్ that √3 irrational, లేదా ప్రూవ్ that √5 irrational. అంటే ఒకటి నేర్చుకుంటే మిగతా కాన్సెప్ట్ అదే విధంగా ఉంటుంది. లేదా 6 + √3 ఇర్రేషనల్, లేదా 2 - √5 ఇర్రేషనల్, అంటే ఒక ప్లస్ కానీ ఒక మైనస్ కానీ అవ్వచ్చు. ఒకదానికి రూట్ ఉండొచ్చు, ఒకదానికి రూట్ ఉండకపోవచ్చు. సో ఈ మోడల్ సమ్స్.
లేదా రెండింటికి ఉంటాయి √2 ప్లస్ √3, ఈ రెండింటికి ఉన్నాయి √2, లేదా √3 మైనస్ √5 అంటే ప్లస్ కానీ మైనస్ కానీ. సో ఈ మోడల్లో అటువంటి సమ్స్ని ప్రూవ్ that irrational numbers అనే సమ్స్ని మీరు ఖచ్చితంగా నేర్చుకోగలగాలి. సో ఇది రియల్ నెంబర్ సంబంధించి ఈ యొక్క మోడల్స్ నెంబర్లు మార్చి ఇచ్చినప్పుడు కూడా మీరు ప్రాక్టీస్ చేసుకోవాలి. సో ఇవన్నీ కూడా మీకు టెక్స్ట్ బుక్లో ఎగ్జాంపుల్ సమ్స్ ఉంటాయి, ఆ ఎగ్జాంపుల్ సమ్స్ని తరువుగా మీరు ప్రాక్టీస్ చేసుకోండి. ఓకేనా? ఇది మోడల్ నెంబర్ 1. సో ఈ 7 కాన్సెప్ట్స్ ఉన్నాయి, ఆ 7 కాన్సెప్ట్స్ 7 మోడల్ సమ్స్ మీరు ఏ విధంగా నేర్చుకోవాలి, ఏ విధంగా ఎటువంటి మోడల్ సమ్స్ చేసుకోవాలి అనేది కొద్దిగా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. నెక్స్ట్ మోడల్ నెంబర్ 2 చూద్దాం. రెండో మోడల్ కనుక మనం చూసుకుంటే find out the union intersection difference of sets. అంటే A union B find out చేయడం కానీ, లేదా ఏ ఇంటర్సెక్షన్ బి కానీ, ఏ మైనస్ బి కానీ, బి మైనస్ సి కానీ, సి మైనస్ డి కానీ, డి మైనస్ ఏ కానీ, అంటే union intersection difference of sets మీరు బాగా నేర్చుకోవాలి. అయితే ఇక్కడ వాళ్ళు ఏవైనా ఇవ్వచ్చు, ఇవి నెంబర్లు మార్చచ్చు, మోడల్స్ మార్చచ్చు, కానీ ఇటువంటి మోడల్స్ మీరు బాగా ప్రాక్టీస్ చేసుకోవాలి. ఏంటి X that x is a factor of 6 అంటాడు. అక్కడ 6 బదులు 8 ఇవ్వచ్చు, 10 ఇవ్వచ్చు, 12 ఇవ్వచ్చు, 20 ఇవ్వచ్చు, ఏదైనా. అంటే ఏంటి ఫ్యాక్టర్స్ ఏమంటే 1 2 3 6. అలాగే X that prime less than 10 అంటాడు. ప్రైమ్ నెంబర్స్ చెప్పాలి, ప్రైమ్ నెంబర్స్ 10 మీరే రాసుకోవాలి. అంటే ఏంటి 2 3 5 7 అలాగా. X that x is a composite number less than 20 అంటే కాంపోజిట్ నెంబర్స్ అన్నీ రాయాలి. 4 6 8 9 10 12 14 15 16 అలా 18 ఉన్నవన్నీ కూడా రాసుకోవాలి. X that x in even less than 10, even numbers అన్నీ రాసుకోవాలి. 2 4 6 8 అలాగా. సో ఇవన్నీ కూడా ఇటువంటి మోడల్స్ ఇవ్వచ్చు. సో అందులోంచి మీరు ఏ యూనియన్ బి కానీ, ఏ ఇంటర్సెక్షన్ బి కానీ, ఏ మైనస్ బి కానీ, బి మైనస్ సి కానీ, సిడీలు ఉన్నాయనుకోండి బి మైనస్ సి కానీ, లేదా బి మైనస్ డి కానీ, సి మైనస్ డి కానీ, అంటే ఏంటి మీరు తరువుగా ప్రాక్టీస్ చేయాల్సింది యూనియన్, ఇంటర్సెక్షను అండ్ యూనియన్ అంటే అన్ని కలిపి రాయడం, ఇంటర్సెక్షన్ అంటే కామన్ ఎలిమెంట్స్ రాసుకోవడం, ఏ మైనస్ బి అంటే the element which is belongs to A but doesn't belongs to B, ఏలోని బిలోని common cancel చేసి ఫస్ట్ సెట్లోని రాయడం. So n of A union B అన్నాడు అనుకోండి, ఏ యూనియన్ బి చేయాలి ముందు. ఎన్ ఆఫ్ అంటే అందులో ఎన్ని ఉన్నాయి రాయాలి నెంబరు. ఇవి ఏ యూనియన్ బిలో 1 2 3 4 5 6 7 ఉన్నాయనుకోండి, ఎన్ ఆఫ్ ఏ యూనియన్ బి రాయాలి, 7 ఒకటే రాయాలి నెంబరు, అంటే 7 ఉన్నాయి అందులోనే. ఎన్ అంటే cardinal number. So A delta B అంటే A minus B union B minus A కట్టమని అంటారు, అంటే ఫార్ములా కూడా తెలుసుకోవాలి ఏ డెల్టా. అలాగే వెరిఫై that అంటాడు, n of A union B కూడా n of A plus n of B minus n of A intersection B, అంటే ఏ యూనియన్ బి కట్టాలి, ఏ కట్టాలి, బి కట్టాలి, ఏ ఇంటర్సెక్షన్ బి కట్టాలి. ఎన్ అంటే ఏంటి, అందులో ఎన్ని ఉన్నాయి నెంబర్స్, ఇందులో 5 ఉన్నాయనుకోండి 5, ఇక్కడ 3, ఇప్పుడు 1, అలాగే ఇలా ఏవైతే ఉంటాయో అవి చేసుకోవాలి. సో ఇటువంటి మోడల్ సమ్స్ అన్నీ కూడా మీరు ప్రాక్టీస్ చేసుకోవాలి. మీకు ఉండేటువంటి మోడల్ పేపర్స్ ఏవైతే ఉంటాయో అందులో ఉండేటువంటి సెట్స్ అన్నీ కూడా మీరు ప్రాక్టీస్ చేసుకోండి, అప్పుడు ఈజీగా అర్థమవుతుంది. సో మోడల్ 1లో మనం prove that rational or irrational numbers practice sums ఒకసారి చేయండి.
అవి √2, √3, √5 లేదా 6 ప్లస్ √3 లేదా 2 ప్లస్ √3 కానీ, లేదా రెండింటికి రూట్ ఉన్నవి √3 ప్లస్ √5 లేదా √2 ప్లస్ √3. సో ఇక్కడ ఈ ఇంటర్సెక్షన్కి వచ్చేసరికి సెట్ థియరీలో ఉండే సమ్స్ ప్రాక్టీస్ చేసుకోవాలి. ఓకేనా? మోడల్ నెంబర్ 3 చూద్దాం. మోడల్ 3 కనుక చూసుకుంటే స్టాటిస్టిక్స్లో ఒక టేబుల్ ఇస్తే, ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఒక టేబుల్, ఇదే కాదు ఇదే వస్తుందని కాదు. సో క్లాస్ ఇంటర్వెల్ ఫ్రీక్వెన్సీ ఇస్తే మీన్ ఏ విధంగా కట్టాలి, డైరెక్ట్ మెథడ్ కానీ స్టెప్ డివిజన్ మెథడ్ కానీ నేర్చుకోండి. మీడియన్ ఏ విధంగా కట్టాలి నేర్చుకోండి. మోడ్ ఏ విధంగా కట్టాలి నేర్చుకోండి. మీన్, మీడియన్, మోడ్ కంపల్సరీగా ఏ విధంగా చేసుకోవాలో చూసుకోవాలి. అదేవిధంగా మిస్సింగ్ ఫ్రీక్వెన్సీ సమ్స్ రెండు ఉన్నాయి, మీన్లో ఉంది, మీడియంలో ఉంది. మీన్లో అంటే ఎక్సైజ్ 14.1లో థర్డ్ సమ్ మిస్సింగ్ ఫ్రీక్వెన్సీ F కట్టడం. అదే మీడియంకి వచ్చేసరికి ఎక్సైజ్ 14.3లో సెకండ్ సమ్ ఉంటుంది. లేదా అదే మోడల్లో ఎగ్జాంపుల్ 8 కూడా ఉంది పేజ్ నెంబర్ 344లో. సో మిస్సింగ్ ఫ్రీక్వెన్సీ ఒకటి చూసుకోండి. అంతేకాకుండా write the formula and explain each term in it. అంటే మీన్ ఫార్ములా ఏమంటాడు, step division A plus sigma FI UI by sigma FI into H. H అంటే ఏంటి క్లాస్ సైజు, ఏ అంటే అస్యూమ్డ్ మీన్, సో సిగ్మా అంటే sum of, so F UI అంటే XI minus A by H. ఇవన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ టైం చేయాలి. అలాగే median L plus N by 2 minus CF by F into H. L అంటే ఏంటి, ఎన్ అంటే ఏంటి, సిఎఫ్ అంటే ఏంటి, ఎఫ్ అంటే ఏంటి, హెచ్ అంటే ఏంటి అని ఎక్స్ప్లెయిన్ చేయాలి. అదేవిధంగా మోడ్ ఫార్ములా కూడా ఉంది, ఎల్ ప్లస్ ఉంది కదా, delta 1 by delta 1 by delta 2 into H, లేదా L plus F1 minus F0 by 2 F1 minus F0 minus F2 into H formula ఒకటి ఉంటుంది. సో అందులో ఎల్ అంటే ఏంటి, F0 అంటే ఏంటి, F1 అంటే ఏంటి, F2 అంటే ఏంటి, హెచ్ అంటే ఏంటి, ఆ టర్మ్స్ని ఎక్స్ప్లెయిన్ చేయడం. సో ఈ స్టాటిస్టిక్స్ సంబంధించి మీన్ కట్టడం నేర్చుకోండి, మీడియం కట్టడం నేర్చుకోండి, మోడ్ కట్టడం నేర్చుకోండి. సో ఇవన్నీ కూడా బుక్ రాసుకోండి. మోడల్స్ ఏవేదైతే ఉన్నాయో అవన్నీ కూడా నెంబర్స్ మార్చినప్పుడు కూడా మీరు చేయగలగాలి. సో మీన్ కట్టడం నేర్చుకోవాలి, మీడియం కట్టడం నేర్చుకోవాలి, మోడ్ కట్టడం నేర్చుకోవాలి. మిస్సింగ్ ఫ్రీక్వెన్సీ సమ్స్ ఏ విధంగా అయితే ఉన్నాయో 2 సమ్స్ ఉంటాయి, మీన్లో ఉంటుంది, మీడియంలో ఉంటుంది. అలాగే రైట్ the formulas రాయడం, వాటి యొక్క టర్మ్స్ని ఎక్స్ప్లెయిన్ చేయడం నేర్చుకోవాలి. ఇది model number 3. Next model number 4 చూద్దాం. ఫోర్త్ మోడల్కి వచ్చేసరికి ప్రాబబిలిటీలో రెండు ఉంటాయి, 2 types. Deck of card sums, అందులో ఫేస్ కార్డ్స్ గురించి, లేదా jack of queen, club, spade card, red kings, so heart not a heart card, ఇలాగా ఏవి ఇచ్చినప్పుడు డెక్ ఆఫ్ కార్డ్స్ 52 కార్డ్స్ ఉంటే total number of cards, P of E is equal to number of favourable outcome by total number of outcomes. ఈ డెక్ ఆఫ్ కార్డ్స్ సంబంధించి అన్నీ కూడా మీరు ప్రాక్టీస్ చేసుకోవాలి. అలాగే 2 డైస్ వేస్తాడు, ఆ డైస్ని బట్టి రెండు కూడా సమ్ కలిపితే 8 రావాలి, లేదా రెండు కలిపితే ఈవెన్ నెంబర్ రావాలి, రెండు కలిపితే టోటల్ 10 రావాలి, లెస్ దెన్ 12 రావాలి, లేదా మోర్ దెన్ 12 రావాలి, less than or equal to 12 రావాలి, రెండు కలిపితే ఇటువంటి ఎన్ని వస్తాయని ఛాన్స్ ఉంటాయంటే 2 డేస్ ఫార్ములా మనకి 6 power n total number of outcomes 36 outcomes వస్తాయి. సో ఈ మోడల్ సమ్స్ మీరు డైస్ సంబంధించి డెక్ ఆఫ్ కార్డ్స్ కానీ 2 డేస్ సంబంధించి కానీ చేయాలి. సో ఇటువంటి మోడల్స్ అన్నీ కూడా మీకు మోడల్ పేపర్స్లో ఉంటాయి కాబట్టి ఆ మోడల్ పేపర్స్లో సంబంధించి రియల్ నెంబర్స్ సమ్స్ ఒకటి, సెట్ థియరీకి సంబంధించి ఒకటి, మూడోది మీకు స్టాటిస్టిక్స్ సంబంధించి కొన్ని సమ్స్ ఇవ్వడం జరిగింది, 4 ప్రాబబిలిటీకి సంబంధించి ఏ మోడల్ సమ్స్ ప్రాక్టీస్ చేసుకోవాలో ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ ఫిఫ్త్ మోడల్ ఏ విధంగా చేయాలో చూద్దాం. నెక్స్ట్ మోడల్ నెంబర్ 5 చూసేసరికి గ్రాఫ్స్ కానీ కన్స్ట్రక్షన్స్ కానీ త్వరగా ప్రాక్టీస్ చేయాలి. అవి రెండింటిలో ఏదైతే this one that one అడుగుతుంటాడు. మీరు రెండు ప్రాక్టీస్ చేసుకుంటే ఒకటి మర్చిపోయినా ఒకటి చేయడానికి అవకాశం ఉంటుంది. గ్రాఫ్కి వచ్చేసరికి పాలినామియల్ గ్రాఫ్ ఇవ్వచ్చు, P of x is కూడా x square minus x minus 2, ఇది మోడల్ సమ్ మాత్రమే. సో ఇటువంటి మోడల్స్ ఉన్నాయి మీకు ఎక్సైజ్ 3.2లోనే ఉంటుంది, 3.2లో థర్డ్ రౌండ్ ఉంటుంది. సో గ్రాఫ్ సంబంధించి ఒక 5-6 ఉంటాయి, అవన్నీ కూడా ప్రాక్టీస్ చేయండి. లేదా ఒక్కొక్కసారి pair of linear equation 2 వేరియబుల్స్లో ఇస్తాడు, సాల్వ్ this 2 అని 3x plus y 4, 2x plus y 1. So మనం గ్రాఫ్స్ ప్రాక్టీస్ చేస్తే పాలినామియల్ గ్రాఫ్ కానీ లేదా పేర్ ఆఫ్ లీనియర్ ఈక్వేషన్ గ్రాఫ్ కానీ, అందుకే కన్స్ట్రక్షన్ కూడా మీరు ప్రాక్టీస్ చేయండి. సిమిలర్ డ్రాయింగ్స్లో ఎక్సైజ్ 8.2లో 10, 11, 2, 12 సమ్స్. ఒకవేళ గ్రాఫ్ చేయలేకపోయినా మీరు కన్స్ట్రక్షన్ మీద అటెంప్ట్ చేయొచ్చు. అందులోనే ఇంకో కన్స్ట్రక్షన్ ఉంటుంది టాంజెంట్స్ది, ఎక్సైజ్ 9.2లో 5 and 6 sums రెండు. సో కన్స్ట్రక్షన్ సంబంధించి ఇవి, గ్రాఫ్ సంబంధించి ఇవి మీరు ప్రాక్టీస్ చేసుకున్నారు అనుకోండి, ఇందులో ఖచ్చితంగా ఒక 8 మార్క్స్ మీరు సంపాదించుకోవచ్చు. ఎందుకంటే గ్రాఫ్స్ మీరు ఒక్కొక్కసారి టఫ్గా ఉంది అనుకున్నప్పుడు కన్స్ట్రక్షన్ ఈజీగా చేసుకోవచ్చు. కాబట్టి ఖచ్చితంగా graphs construction marks full marks score చేయడానికి మీకు అవకాశాలు ఉంటాయి. కాబట్టి వాటి మీద మీరు బాగా తరువుగా ప్రాక్టీస్ చేయండి. అంతేకాకుండా మీకు మోడల్ పేపర్స్లో ఉంటే లాస్ట్ 33A and 33B అనేవి వీటి మీద సంబంధించి ఉంటాయి. కాబట్టి ఇవన్నీ కూడా ఒకసారి ఏదో ఒకటి చేద్దాము గ్రాఫ్ అని కాకుండా రెండు ప్రాక్టీస్ చేసుకోండి, ఈజీగా మీరు చేయడానికి అవకాశాలు ఉంటాయి, మార్క్స్ సంపాదించుకోవచ్చు. నెక్స్ట్ మోడల్ నెంబర్ 6 చూద్దాం. సిక్స్త్ మోడల్ చూస్తే కోఆర్డినేట్ జామెట్రీలో మీరు తరువుగా మీరు ప్రాక్టీస్ చేసుకునే ట్రైసెక్షనల్ సమ్స్ అంటే ఎక్సైజ్ 7.2లో సెకండ్ సమ్ ఉంటుంది. అంటే ఒక 2 పాయింట్స్ ఇస్తాడు ఏబిని 1:2 రేషియోలో 1 5 7 వచ్చి 2, -3 ఏవో నెంబర్లు మారుస్తాడు. ఇది P and Q 1 1 1 అంటే పి అంటే ఏంటి 1:2 రేషియోలో, క్యూ అనేది 2:1 రేషియోలో డివైడ్ అవుతుంది, ట్రైసెక్షనల్ సమ్ అనేది ఉంటుంది. సో పీని క్యూని మనం m1 x2 plus m1 x2 plus m2 x1 by m1 plus m2, m1 by 2 plus m2 by 1 by m1 plus m2 ఆ మోడల్ ఫార్ములాను యూజ్ చేసి పీని కట్టడం క్యూని కట్టడం మనం నేర్చుకోవాలి. That is the trisectional. అది ఎక్సైజ్ 7.2లో సెకండ్ సమ్ అనేది ఉంది, ఆ మోడల్ ఒకటి నేర్చుకోండి. Area of triangle collinear sums, area of triangle కట్టడం లేదా ఏరియా ఆఫ్ క్వాడ్రిలేటరల్ కట్టడం.
అండ్ మీ కే వాల్యూ ఫైండ్ అవుట్ చేయడం, కొలీనియర్ పాయింట్స్ అయితే దాని కే వాల్యూ కట్టడం, లేదా కొలీనియర్ అయితే బి కట్టడం, ఇవన్నీ కూడా ఎగ్జాంపుల్లో ఉన్నాయి. ఎక్సర్సైజ్ 7.3లో కూడా ఉన్నాయి. లేదా రెండు పాయింట్లు ఇచ్చి ఇలా 2, 3 మిడ్ పాయింట్ అడుగుతుంటాడు, 4, -1 అంటే ఏంటి, దానికి mid point x1 plus x2 by 2, y1 plus y2 by 2 formula apply చేస్తాం. ఇది x1 y1, ఇది x2 y2 అనుకుని. అలాగే సెంట్రాయిడ్ ఆఫ్ ఏ సమ్స్ ఇస్తుంటాడు. ఏం సమ్ సెంట్రాయిడ్ 3 1 లేదా 4 -2, 2, -8. సో వీటికి సెంట్రాయిడ్ కట్టమంటాడు. సెంట్రాయిడ్ ఫార్ములా ఏంటి, x1 plus x2 by x2 plus x3 by 3, y1 plus y2 plus y3 by 3. అంటే ఇది x1 y1 అనుకుంటాం, ఇది x2 y2 అనుకుంటాం, ఇది x3 y3 అనుకుంటాం. ఫార్ములాలో సబ్స్టిట్యూట్ చేస్తాం. x1 plus x2 plus x3 by 3, y1 plus y2 plus y3 by 3. So ఆ ఫార్ములాని అప్లై చేసి ట్రైసెక్షనల్ సమ్స్ ప్రాక్టీస్ చేయండి, ఏరియా ఆఫ్ ట్రయాంగిల్ చేయండి, కొలీనియర్ సమ్స్, మిడ్ పాయింట్ కట్టడం, సెంట్రాయిడ్ సమ్స్ ఫైండ్ అవుట్ చేయడం. సో లాస్ట్ మోడల్ ఏంటనేది చూద్దాం ఒకసారి. మోడల్ 7కి వచ్చేసరికి రఫ్ డయాగ్రామ్ కానీ రఫ్ స్కెచ్ కానీ డ్రా చేయమంటాడు. రఫ్ డయాగ్రామ్స్ వేటి మీద ఇస్తాడు, ఎక్కువ ఇవ్వడానికి అవకాశాలు ఉన్నాయి మెన్సురేషన్లో కానీ లేదా అప్లికేషన్ ఆఫ్ ట్రిగ్నోమెట్రీలో కానీ. మెన్సురేషన్లో వచ్చేసరికి ఏంటి, ఒక సిలిండర్ ఉంటుంది, దానికి అటు ఇటు కూడా కోన్స్ని అటాచ్ చేసి ఉంటుంది. The have to draw the rough diagram అంటాడు. సో రఫ్గా మీరు డ్రా చేస్తే సరిపోతుంది పెన్సిల్ తోటి. లేదా ఒక హెమిస్ఫియర్ ఉంటుంది, దానిపైన ఏమో ఒక కోన్ షేప్ ఉంటుంది, దాన్ని రెండింటిని కూడా జాయిన్ చేసి ఉంటుంది, దాన్ని ఒకసారి మౌంటెడ్ దీని మీద ఒకసారి చేయండి అంటాడు, ఒక రఫ్ డయాగ్రామ్ డ్రా చేయమంటాడు. అప్లికేషన్ ఆఫ్ ట్రిగ్నోమెట్రీలో వచ్చేసరికి ఒక కైట్ ఉంటుంది, దాని యాంగిల్ ఆఫ్ ఆల్ఫా యాంగిల్లో చూశారు, దాని హైట్ h metres, D డిస్టెన్స్లో ఉంటుంది, d meters away from this one. So have to draw that. మరి దానికి కూడా ఇలా ABC అని పెట్టుకుంటారు, ఒక 90 డిగ్రీస్ పెడతారు. లేదా ఒక ఇమేజ్ అనేది ఉంటుంది పైనుంచి కిందకి, లేదా ఇది హైటు. ఈ విధంగా మనకు ఉండేటువంటి అప్లికేషన్ ఆఫ్ ట్రిగ్నోమెట్రీలో ఫస్ట్ 5 ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. లేదా రఫ్ డయాగ్రామ్స్ సంబంధించి సమ్స్ ఉంటాయి 12.1లో. ఎగ్జాంపుల్స్ అన్నీ కూడా రఫ్ డయాగ్రామే సంబంధించి, 1 2 లెక్కలు తప్ప మిగతా 3 రఫ్ డయాగ్రామ్స్ ఉంటాయి. అలాగే 12.1లో కూడా 1 2 రఫ్ డయాగ్రామ్స్ ఉంటాయి. డ్రా చేయడం, స్టేట్మెంట్ ఇస్తాడు వాడు, దాన్ని మనం యూజ్ చేసి ఒక రఫ్ డయాగ్రామ్ డ్రా చేయడం. సో ఈ మోడల్లో రఫ్ డయాగ్రామ్స్ సంబంధించి 7 కాన్సెప్ట్లు మీరు కనుక ఖచ్చితంగా నేర్చుకుంటే ఖచ్చితంగా మీకు మినిమం 40% మార్క్స్ ఈజీగా రావడానికి అవకాశాలు ఉన్నాయి. అంతేకాకుండా టెక్స్ట్ బుక్లో ఉండేటువంటి మాదిరి లెక్కలు అంటే ఉదాహరణ లెక్కలు, ఎగ్జాంపుల్ సమ్స్ ఖచ్చితంగా ప్రాక్టీస్ చేయండి. అందులోంచి కొన్ని మార్కులు మీకు యాడ్ అవుతాయి, స్కోర్ అవుతుంది. సో టోటల్గా మీరు ఖచ్చితంగా మీరు మ్యాథమెటిక్స్లో Pass Mark అనేది సంపాదించుకోవచ్చు. సో Pass Mark అనేది ఎక్కువ కూడా రావచ్చు, ఎందుకంటే ఎగ్జాంపుల్స్ కూడా మీరు ప్రాక్టీస్ చేస్తే ప్రతి చాప్టర్లో వీను చేస్తే ఖచ్చితంగా మీరు పాస్ అవుతారు. ఓకేనా? I wish all the best. ఇంకెవరైనా సరే మొట్టమొదటిగా మన ఛానల్లో మొట్టమొదటిగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి, ఫర్ ఆల్ నొక్కండి. ఎందుకంటే దీనికి సంబంధించి ఇంకేమైనా ముందు ముందు వీడియోలు చేయడం జరుగుతుంది. దానికి అప్పుడు మీకు నోటిఫికేషన్ రూపంలో రావాలంటే ఖచ్చితంగా మీరు బెల్ ఐకాన్ నొక్కాలి, ఫర్ ఆల్ నొక్కండి. ఎప్పుడైతే నేను కొత్త వీడియోని మీకు అప్లోడ్ చేస్తానో నోటిఫికేషన్ రూపంలో కూడా రావడం జరుగుతుంది. Thank you very much. Next వీడియోలో కలుద్దాం. Thank you.